గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, కొంతమంది యూట్యూబ్లో కొంతమంది సందేహాలు అడిగారు. స్వప్నంలో అంటే కలలో కొన్ని విషయాలు వస్తున్నాయి, దేవతలు కొన్ని గుళ్ళకు పోయినట్టు, కొంత దైవం కనబడ్డట్టు, అది కనబడితే మంచిదా చెడా అని కొంతమంది అడగటం జరిగింది. దాని గురించి ఈరోజు ఈ వీడియో చేయటం జరుగుతుంది. అంటే స్వప్న దర్శనాలు ఏ విధంగా వస్తే ఏ విధంగా మనకు ఫలితాలు రావచ్చు అనే భావంతో కొన్ని నాకు అనుభవాలు కూడా ఉన్నాయి కాబట్టి అవి జోడించి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎంతో కొంత మీకు కూడా అది కలలు పడ్డ తర్వాత రెండు మూడు రోజుల తర్వాత అది ఏ విధంగా ఉండాలి అనేది ఈ వీడియోలో మనం చర్చించుకోవటం జరుగుతుంది. అది మన బ్రెయిన్లో ఉంటే కూడా మనకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు స్వప్న దర్శనాలు అంటే ఏంటంటే, మనకి యాక్చువల్గా ఏంటంటే మానసికం అన్నట్టు స్వప్న దర్శనం ఏంటంటే మన మనసు ఏదైతే సంకల్పం చేస్తామో అదే రాత్రిపూట మనకు మానసిక సంకల్పమే కాబట్టి మనసే మనకు సాక్ష్యంగా చూపెడుతుంది అన్నట్టు. యాక్చువల్గా దైవం ఎప్పుడు అందరికీ ఇన్నర్ వాయిస్ అంటారు కదా, ఎప్పటికీ అందరికీ వినపడుతుంటుంది కాబట్టి వినపడుతుంటుంది. వీళ్ళు వినలేకపో పోవటం కారణం ఏంటంటే అజ్ఞాన దశలో కోల్పోయి వీళ్ళు అంటే లోపట గమనించేటువంటి శక్తి లేక వీళ్ళు ఆ బయటనే ఆలోచన చేస్తూ వీళ్ళకి తెలియదు కాబట్టి ఆ దైవం చెప్పినా వినలేకపోతున్నారు కాబట్టి అది స్వప్న దర్శనం లాగా కనపడి మనకు జరగబోయేది కొన్ని కొన్ని చెప్తూ ఉంటుంది. కొన్ని కొన్ని మనం విచారం చేద్దాం. స్వప్న దర్శనాలు అంటే ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు కొంతమందికి స్వప్నాలు పడవచ్చు. ఆ కుక్క కుక్క కనపడి బాగా మొరుగుతుంది అనుకో, బాగా మొరుగుతుంది, అది ఎలగొట్టిన కానీ పోతలేదు, కరవటానికి వస్తుంది, ఇంకా తరుముతుంది, మనం భయభ్రాంతులతో వెనక్కి పోతున్నాము అని మనకు కలవడ్డది అనుకో, తెల్లారి మనకు రెండు మూడు రోజులనే ఎవరో ఒకరు కొట్లాడతారు మనతోటి. అనవసరంగా సంబంధం లేకుండా ఏదో ఒకటి ఆవేశాలకు వచ్చి కొట్లాడి మనతో కొట్లాడటం జరుగుతుంది అన్నట్టు. అది ఆ గుర్తు అన్నట్టు మనకు ఎవరితోటో కొట్లాట జరిగేది ఉందని ఆ దృశ్యము కుక్క మనకు మురిగి తరుముతూ ఉంటే మనకు కొట్లాట అవుతుందనే భావంతో మనం నిశ్శబ్దంగా ఉండాలి. అదేవిధంగా మనకు కుక్క తరుముతూ వచ్చి కరిచింది అనుకో, అంటే ఎవరో మనకు కొడతారని భావం కూడా ఉంది అన్నట్టు. అంటే ఇవన్నీ స్వప్న దర్శనాలు ఎలా సూక్ష్మంగా గ్రహిస్తూ ఉంటే చాలా మట్టుకు ఇవి జరుగుతూ ఉంటాయి.
తర్వాత ఇవి సర్పాలు కనపడుతుంటాయి. సర్పాలు కనబడి భయభ్రాంతులు గురి చేస్తాయి. అవి మీది కరవటానికి వస్తాయి అన్నట్టు. కరవటానికి వస్తే మనం పారిపోతుంటాం. అలా కలపడ్డది అనుకో మనకు శని పట్టుకున్నట్టు అన్నట్టు. అంటే శని మనకు ఏదో బ్యాడ్గా ఉంది, ఇంకా బాగా సర్పం వచ్చి మనకు ఇక ఉరుకుదామంటే కూడా ఉరకలేని పరిస్థితి ఉన్నప్పుడు వచ్చి సర్పం వచ్చి మన కాటు వేసింది అనుకో, కలలో కలలుగా కాటు వేసినట్టు కనబడి మనం భయభ్రాంతులకు గురి అయితే అది తెల్లారు లేచిన తర్వాత ఏంటంటే ఆ సబ్ పూర్ణంగా సంపూర్ణంగా శని మనకు పట్టుకుంది అన్నట్టు. చాలా డేంజర్గా ఉంటుంది అన్నట్టు. సర్పం ఎప్పుడైతే కరిచినట్టు కల కనబడ్డదో ఆ ఐదారు రోజులు పది రోజులు చాలా జాగ్రత్త ఉండాలి. ఎవరితోటి కూడా ఎక్కువ మాట్లాడకూడదు, నిశ్శబ్దంగా ఉండాలి. ఎందుకంటే అడుగడుగు నోరిప్తే మనకు ఆ శని ప్రభావం మన మీద ప్రసరణ జరుగుతుంది కాబట్టి మనకు ఆల్రెడీ మనకు స్వప్నాల్లో దర్శనం ఇచ్చాడు కాబట్టి అది శని పూర్ణంగా మనకు బ్యాడ్గా ఉంది, నెగిటివ్గా ఉంది కాబట్టి మనం చాలా జాగ్రత్త ఉండాలి. అలా ఒక ఐదారు రోజులు పది రోజులు మనం మౌనంగా ఉండి ఎవరేమన్నా మనకు సంబంధం లేదనే భావంతో అలా మన ఆ కాన్సెప్ట్లో మనం వెళ్ళుకుంటూ మనం స్వచ్ఛంగా ఉంటుంటే కొంతవరకు తగ్గే అవకాశాలు ఉన్నాయి అన్నట్టు. శని పట్టింది పడుతుంది, కానీ ఎక్కువ కాకుండా కొంచెం కంట్రోల్లో చేసుకునే అవకాశాలు ఉన్నాయి అన్నట్టు. స్వప్న దర్శనంలో కూడా అంటే జరగక మానదు, అది జరుగుతుంది. ఎందుకంటే గ్రహాలు ఇవన్నీ రాసులు ఇవన్నీ కూడా వాస్తవానికి ఉన్నాయి. అవి ఆ పేరు మీద మనకు సమయానుకూలంగా బ్యాడ్ ఉన్నప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. గ్రహపాట్లు కానీ ఇవన్నీ ఎందుకంటే ఒక్కోసారి మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఒక్కోసారి మనసు ప్రశాంతంగా ఉండదు. కారణం ఏంటంటే ఇవన్నీ గ్రహ దోషాలే ఉంటాయండి మనిషికి. ఇప్పుడు ఒక్కోసారి మనసు నిశ్చలంగా లేకుంటే ఒకరొకరు భార్య భర్తలు కొట్లాడుకుంటుంటారు, అనవసరంగా కొట్లాడతారు. అది కారణం ఏంటంటే గ్రహచారమే అలా చేస్తుంది అన్నట్టు. ఆ లోపటి నుండి రావు కేతులు వాళ్ళు ప్రేరేపణ చేస్తుంటారు అన్నట్టు, చికాకు కల్పిస్తారు, ఒకరినొకరు కొట్లాడిపిస్తారు. ఆ కొట్లాటల లోపల అధోగతి ఏం జరుగుతుందో తెలియక చాలా అశాంతికి గురి అవుతుంటారు భార్యాభర్తలు కూడా. అది అర్థం చేసుకోవాలంటే మనకు ఓపిక కావాలి. ఆ రావు కాలం ఎంత ఉందో అంతవరకు మనం ప్రశాంతంగా ఉండాలి. బ్యాడ్ ఉంటాయి కొన్ని, అందుకే ఈ కాలాలు కూడా గ్రహించాలి. ఇవన్నీ కూడా కాలచక్రం అనే లోపల మనం తిరుగుతున్నాం కనుక. ఇంకా స్వప్న దర్శనాలు అంటే ఇంకా బాగా ధ్యానం చేసేవాళ్ళు, పూజలు పునస్కారాలు చేసే వాళ్ళకి కొన్ని గురువులు కనపడుతుంటారు, శుభసూచకం అన్నట్టు. గురువులు కనబడి మంచిగా ముచ్చటిస్తుంటే మనకు ఇంకా మంచి రోజులు వస్తున్నాయి, ప్రశాంతంగా ఉండటం జరుగుతుంది, అనుకున్న పనులు జరుగుతాయి. అవి సంకేతం అన్నట్టు. దైవాలు దైవ దర్శనం అయింది, మనం ఏ దైవాన్ని కొలుస్తుంటామో ఒక్కోసారి స్వప్నంలో వచ్చి మనకు దైవం దర్శనం అయిపోయి అలా కనబడ్డట్టుంటే మనకు కూడా ఇంకా కొన్ని కొన్ని విషయాలు జరిగేటి ఏవైతే సంకల్పాలు ఉంటాయో అవి సిద్ధించే అవకాశాలు ఉన్నాయి అన్నట్టు. కనుక చాలా సూక్ష్మంగా శూన్యంగా ఉంటుంది కనుక మనం ఓర్పుతోటి నిశ్చలంగా ఉండాలి.
లేకపోతే మాత్రం మనకి ఏమి అర్థం కాదన్నట్టు. ప్రతి కళ కానీ ఏదైనా కానీ అన్ని కళలు ఒక విధంగా ఉంటుంది. తెల్లారుజామున నాలుగు నాలుగు గంటల నుండి ఐదు గంటల బ్రహ్మముహూర్తంలో వచ్చేటువంటి కళలు ఏవైతే ఉన్నాయో అవి వాస్తవంగా జరిగి తీరుతాయి అన్నట్టు. కానీ మనకు అంత ఓపిక లేక, నిశ్చలంగా లేక మనకు తెలియలేకపోతుంది. ప్రతిదీ అశాంతికి కారణం మనం గుర్తించగలిగితే మనకు సమస్య లేకుండా పోతుంది. కనుక స్వప్న దర్శనాలు ఇలా చాలా అనేకం ఉన్నాయి అవి అన్నట్టు. ఇంకా కొన్ని కొన్ని ఏనుగ కనపడ్డది అనుకో, ఏనుగ కనపడి ముచ్చటగా కనపడుతుందంటే మనకు ఏవో మంచి పనులు అవుతాయి అన్నట్టు. ఏనుగ మంచి సూచన, శుభ సూచకం అన్నట్టు. కొన్ని కొన్ని జంతువులు కనపడితే కూడా, ఆ బర్రె లాంటివి కనపడితే కూడా శని పట్టుకున్నట్టు కొన్ని కొన్ని అలా ఉంటాయి. మనం ఆ శని పట్టినప్పుడు ఏమవుతుందంటే మనము హనుమాన్ గుళ్ళ పోవటము, చందనం పెట్టుకోవటము, ఇలా తిరుగుతూ ఉంటే కొంత కొంత మనకు ఆ శని నెగిటివ్ థాట్స్ ఏవైతే ఉన్నాయో అవి చెడు అనేది దూరం అవుతుంది. ఇవి టెక్నిక్ మనం ఉపయోగించుకోవాలి. మన తెలివితేటలు ఇక్కడ పనికిరావు. ఇక్కడ మనము ఆచరించాలి. దైవానికి అనుకూలంగా నడిస్తే మనం మనశ్శాంతిగా ఉంటుంది. ఇంకా కొంచెం ఎదిగినామనుకో, దీంట్లో ధ్యానం చేసి సద్భావంతో ఉండి దాన ధర్మాలు చేసుకుంటూ ఉంటే ఇంకా కొంచెం మనసుకు ప్రజ్ఞ వస్తుంది. చిత్తప్రజ్ఞ లక్షణం వచ్చినప్పుడు సాధకులకు ఏమవుతుందంటే నిశ్చల స్థితి వచ్చినప్పుడు ఇంకా పక్క పొంటి కూడా కొన్ని శక్తులు అంటే కొన్ని నెగిటివ్ థాట్స్ కానీ ఇంకా పాజిటివ్ థాట్స్ కానీ అలా తిరుగుతూ ఉంటారు. అంటే వీళ్ళు గ్రహపాట్లు అంటారు, లేకపోతే చనిపోయి చనిపోయినటువంటి వాళ్ళు ఇంకా ఆయుష్ తీరక ముందుకే అకాల మృత్యు అని మధ్యలోనే చనిపోతారు కదా, వాళ్ళకి ఇంకా శరీరం దొరకక ఇంకా ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల్లో బతికేది ఉండే ఆ శరీరం వదిలిన తర్వాత వాళ్ళు అలా తిరుగుతూ ఉంటారు. గాలి రూపకంగా ఒక ఆకారం కను కని కనపడినట్టు తిరుగుతూ ఉంటారు. వాళ్ళు కూడా మన ప్రజలకి ఏమి హాని చేయరు. కానీ మన మనసు ప్రశాంతంగా అయి ధ్యానంలో బాగా చేస్తూ ఉంటే ఆ గురువు ప్రకారంగా నడిచే అటువంటి వాళ్ళకి, నిశ్చలంగా ఉన్నటువంటి మనుషులకి అలా ప్రశాంతంగా ఉన్నప్పుడు వాళ్ళు కూడా అక్కడ వాళ్ళ నీడలాగా కనపడుతూ ఉంటారు. కనపడి వాళ్ళకు అనేకమైనటువంటి వాళ్ళకి ఏం ప్రాబ్లం చేయరు, కానీ కనపడుతూ ఉంటారు అన్నట్టు. అంటే సూక్ష్మాన్ని గ్రహించే కెపాసిటీ వాళ్ళకు సాధకులకు వస్తుంది అన్నట్టు. నాకు ఎన్నో అనేక ముచ్చటి అన్నట్టు. ఇలా చూసుకుంటూ పోతే నేను డ్యూటీ చేసేటప్పుడు ఇట్లా ప్రశాంతంగా కూకున్నప్పుడు నైట్లో కొంతమంది పక్క పంటి తిరిగినట్టు కనబడుతుంది. వాళ్ళు ఇంట్లో చూసే వరకు వాళ్ళు కనపడేవాళ్ళు కాదు. ఒకళ్ళు షట్టర్లో పోయినట్టు, ఏంది పోయారు ఒక వ్యక్తి అని ఇట్లా చూసే వరకు వాళ్ళు ఎవరు కనపడరు, అదృశ్యంగా అవుతున్నారు. అంటే ఇట్లా మన లోకం ఎంత ఉందో, అంటే ప్రపంచం ఏ విధంగా ఉందో, నైట్ కూడా ఒక సూక్ష్మమైన ప్రపంచం ఉంది ఇందులోనే. వాళ్ళు తిరుగుతూ ఉంటారు. వాళ్ళకు అన్ని చనిపోయినటువంటి వాళ్ళు చాలామంది శరీరం దొరకనటువంటి వాళ్ళు ఇంకా అకాల మృత్యు ఉంటారు కదా, వాళ్ళు కూడా అందరు జమ అయిపోతారు అన్నట్టు. వాళ్ళు వాళ్ళు మళ్ళీ వాళ్ళు కలుసుకొని అలా తిరుగుతుంటారు. వాళ్ళకి ఇంకా కర్మలు అవసరం లేవు, ఇంకా శరీరం లేదు కాబట్టి వాళ్ళు వాళ్ళు మళ్ళీ ముచ్చటించుకుంటారు. వాళ్ళకు శరీరం లేకపోయినా కానీ సూక్ష్మ శరీరం ఉంటుంది. వాళ్ళన్నీ కూడా ఇంకా ధ్యానం చేయడానికి వాళ్ళకు వీలు పడదు అన్నట్టు, ఇంకా శరీరం లేదు కాబట్టి అలా తిరుగుతూ ఉంటారు. వాళ్ళ కాలాన్ని ఎంత ఎంతవరకు వాళ్ళకి ఆయుష్ ఉందో అంతవరకు ఉండి తర్వాత దైవమే అక్కడ తీసుకెళ్తుంది అన్నట్టు. ఇలా మనిషికి పోయినా కొద్దీ పోయినా కొద్దీ సూక్ష్మాది సూక్ష్మం తెలియబడుతుంది ఈ లోకంలోనే. తర్వాత దేవతలు కూడా కనపడతారు ఇందులోనే. దేవతలు అంటే వీళ్ళు గ్రామ దేవతలు ఉంటారు, సూక్ష్మంగా ఉంటారు వాళ్ళు గ్రామ దేవతలు. ఇప్పుడు పోతులూరి వీరబ్రహ్మేంద్రుల వారు పోలేరు సుట్టలాగటానికి నిప్పు తీసుకొని రా అన్నప్పుడు ఆమె గజగజ వణుక్కుంటూ వచ్చింది అన్నట్టు. ఆయన సంకల్పం ఏంటంటే నన్ను నేను ఏం పోగొట్టుకోవాలి, వీళ్ళు చెప్తే వింటలేరు ప్రజలు, నేను ఒక జ్ఞానవంతుననే ఉద్దేశం కూడా వీళ్ళకి లేదు, ఓ వెర్రి బ్రహ్మన్న వెర్రి బ్రహ్మన్న అంటున్నారు, ఇంకా నన్ను నేను ఏం పోగొట్టుకోవాలి, ఈ విధంగా చూపెడితేనన్నా వీళ్ళకు బుద్ధి జ్ఞానం వచ్చి మనం చెప్పిన మాటలు వింటారనే ఉద్దేశంతో అక్కడ పోలేరమ్మ జాతరకు అప్పుడు అందరి సమక్షంలో అది ప్రదర్శన కాదు, వీళ్ళకు బుద్ధి రావటానికే ఆ అమ్మవారు గ్రామదేవత పోలేరమ్మ కూడా ఈ బ్రహ్మంగారి శక్తి కన్నా చాలా చిన్నది అన్నట్టు. ఈయన అమోఘమైనటువంటి శక్తి కాబట్టి ఆమె గజగజ వణుకుంటూ నిప్పు తీసుకొని వచ్చింది అన్నట్టు. అప్పుడు ఈ ప్రజలంతా చూశారు, చూసి అప్పుడు భయభ్రాంతులై మామూలుడు కాదు మహానుభావుడు అని అప్పుడు కాళ్ళ మీద పడి ఆయన చెప్పినట్టు విన్నారు అన్నట్టు. పోతులూరి వీరబ్రహ్మం గారు ఏది చెప్తే అది అప్పుడు కందిమల్లేపల్లిలో ఆచరించారు అన్నట్టు. అలా అనేకమైనటువంటి ఎల్లమ్మలు, పోషమ్మలు, సమస్తం గ్రామ దేవతలందరూ కూడా యాజ్ it is ఉన్నారు. వాళ్ళు నైట్ పూట తిరుగుతారు, సంచారం చేస్తూ ఉంటారు. నిశాచరులు అంటే దయ్యాలు భూతాలు కూడా నైట్ పూట తిరుగుతుంటాయి కానీ ఎవరిని ఏం చేయలేదు. అవి కూడా బాధపడితే అనవసరంగా వీళ్ళని ఎందుకు బాధ పెట్టాలి, ఎవరి సంసారం బాగాలేదని వాళ్ళు అలా తిరుగుతూ ఉంటారు అన్నట్టు. అందుకని మనం ఇక్కడ ఏం చేయాలంటే ఆ కళలు మనకు ముందు జాగ్రత్త గురించి కళలు అంటే జరగబోయే దాని గురించి కళలు చెప్తాయి కాబట్టి మనం ప్రతిదీ కూడా కుక్క ఒక కుక్క కనపడి బాగా ప్రేమిస్తుంది అనుకో, తోకాడించుకుంటా మీద వచ్చి సయ్యాటలాడుతూ ప్రేమ చేస్తుంది అనుకో, అంటే ఎవరో మన కొత్త స్నేహితుడు మనకు పరిచయం అవుతున్నాడు అని అర్థం అన్నట్టు. అంటే ఎవరో ఒకరు మనకు ఆ చిన్ననాటి స్నేహితుడో ఎవరో ఒకరు మనకు మన జీవితంలోకి ఒక స్నేహితుడు వస్తుండని భావం అన్నట్టు. అదే మొరుగుతుండ్రు అంటే ఎవరో కొట్లాడుతుర్రని, ఇలా రకరకాలు మనం అర్థం చేసుకొని పోతుంటే మనము చెక్కు చెదరకుండా ప్రశాంతంగా ఉంటాం. కనుక మనము ఒకటే ఒకటి మనం నేర్చుకోవాల్సి ఉంది, కళలు అర్థం చేసుకొని ముందుకు జరగాలి, దైవభావన ఉండాలి, పూజలు పునస్కారాలు ఉండాలి, ఎదుటోన్ని గౌరవించాలి, మనల్ని మనం ఎలా ప్రేమిస్తున్నామో అలా ప్రేమించాలి, ఎంతకు తోచిందంతకు ఉన్నంతలో ఎంత దానం ఇవ్వాలి. తర్వాత ఎప్పుడు ఎవరికి ఇష్ట దైవం ఉందో ఆ నామాన్ని జపిస్తూ ఉండాలి. సమయం దొరికినప్పుడు కళ్ళు మూసుకొని ధ్యానం చేయాలి, లేకపోతే జపం చేయాలి. అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. ఈ అనవసరమైన మాటలే ఇష్టానుసారంగా మాట్లాడే అవి అశాంతికి గురి చేస్తున్నాయి జనాలకి. ప్రతి వాళ్ళు అశాంతితో ఉన్నారంటే వీళ్ళు తయారు చేసుకుంది అది అశాంతి, మనసును పాడు చేసుకున్నది వీళ్ళే. కనుక మన మనసును శుద్ధి చేసే ప్రయత్నం ఎవరిది వాళ్ళు చేసుకుంటే ప్రశాంతంగా ఉంటారు. అలా ముఖవర్చస్సు కూడా తేజస్సుకుంటుంది. మనం సిద్ధపురుషులు కావాలి, సిద్ధపురుషులు కాని అవసరం లేదు, కనీసం మనసునన్న పవిత్రంగా చేసి ఎంతసేపు చాలామంది ఈ ప్రపంచంలో ఇల్లు శుద్ధిగా చేస్తారు, దేహాన్ని శుద్ధిగా చేస్తారు, బాగా సబ్బు పెట్టి కడుగుతారు, బొట్లు బోనాలు పెట్టుకుంటారు, పూజలు గంటలు గంటలు చేస్తారు. కానీ మనసును మాత్రం శుద్ధి చేయలేరు. కారణం ఏంటంటే మనసు గురించి అర్థం కావటం లేదు. ఎందుకంటే తెలివితేటలు ప్రదర్శిస్తున్నారు. వాళ్ళకున్న జాడ్యాన్ని వదులుకోకుండా ఎదుటోని జాడ్యము సాఫ్ చేద్దామనే ఆలోచన చాలామందికి ఉంది. కనుక ఎదుటోళ్ళని బాగా చేద్దామనే ఆలోచన పక్కకు పెట్టేసేసి మనల్ని మనం బాగా చేసుకుంటే బాగుంటుంది. ఉద్ధరైన ఆత్మ ఉద్ధరైన అన్నాడు. నీ ఆత్మ నువ్వే ఉద్ధరించుకోవాలి, నీ మనసు నువ్వే చక్కబెట్టుకోవాలి, నీ అద్దాన్ని నువ్వే సాఫ్ చేసుకుంటే నీ ముఖం స్పష్టంగా కనపడుతుంది. కనుక మనము బతికిన వాళ్ళు ఎంత సంపాదన చేసినా, ఎంత కొడుకులు ఎన్ని ఉద్యోగాలు చేసినా, ఎంత మనం ప్రపంచంలో పేరు ప్రతిష్టలు ఉన్నా చనిపోయిన తర్వాత ఇవన్నీ ఇక్కడికే పోతాయి. మనం ఏ మన ఎంబడి వచ్చేది ఏంటంటే దాన ధర్మాలు కానీ మంచితనం కానీ, మనం పోయినా కూడా మన మంచితనం అలా ఉండిపోతుంది. ఉంటే అలాంటి వాళ్ళకు ఉండాలని ప్రజలు ఒక తొవ్వ వేస్తారు అన్నట్టు. లేదా మన ఎంబడి వచ్చే పుణ్యాన్ని కూడా తీసుకొని వెళ్ళిపోవటానికి కొన్ని ఆచరణలు ఉన్నాయి అన్నట్టు. దాన ధర్మాలు, యజ్ఞాలు ఇవన్నీ ఉన్నాయి. దాని తర్వాత ఇంకా మన ఎంబడి వచ్చేటి ఇంకా ఈ దాన ధర్మాలు కూడా కాకుండా, ఈ పుణ్యాలు కూడా కాకుండా జ్ఞానం రావాలంటే ఇంకా జర కఠోరమైన తపస్సు చేయాలి. ఇంకా ప్రపంచం అంతా కూడా ఏం జరిగినా మనం పెద్ద పట్టించుకోకుండా మనలో మనం వెళ్ళి, అది చాలా చాలామందికి అందుబాటులో ఉండదు. ఎందుకంటే అది ఎవరు ఆచరించలేరు. భగవద్గీతలనే చెప్పాడు, కోటికో నూటికో ఎవరో ఒకరు ఆచరిస్తారు, అందరు పుణ్యం చేయగలుగుతారు, కానీ జ్ఞానం ఎవరు చేయలేరు, అంత ఆచరించలేరు. కనుక మనకు తోచిన విధంగా మనము చక్కగా నడుచుకొని చక్కగా మనము ప్రయాణించి మనల్ని మనం ఎలా ప్రేమిస్తున్నామో ఇతరులను అలా ప్రేమించి అనవసరమైన మాటలు మాట్లాడి వా వాళ్ళని బాధ పెట్టి మనం బాధపడి ఈ కొట్లాటలు ఇవి అలవాటు అయిపోయినాయి. ఎవడో ఒకడు మన గురించి ఊరికైనా కావాలని పొగుడతాడు, అమ్మో నువ్వు ఇంద్రుడవు, చంద్రుడవు, నువ్వు చాలా గొప్పవాడు, నీలాగా ఎవరు లేరు అని అంటూ ఉంటారు.
అదంతా ఉట్టిది, ఉట్టి మాయని అది అది గుర్తించుకో. ఇంద్రుడు చంద్రుడు ఆమె వాళ్ళు చెప్పటం అవసరమేముంది, మనకు తెలుసు కదా మనం ఎంత కెపాసిటీ వాళ్ళమో, ఎలా ఆచరణ చేస్తామో. మన ఆచరణ మనం మర్చిపోతాం, ఎదుటోళ్ళ గురించే చెప్తాం. ఎంతసేపు ఎదుటోళ్ళనే మంచిగా చేయాలి, ఎదుటోడు గట్ల నడుస్తుండు, వీడు ఇట్లా నడుస్తుండు, ఎల్లమ్మ పుల్లమ్మ అని చెప్తాం. కానీ మనల్ని మనం ఎప్పుడూ నిందించుకుంటలేము. ఇక్కడ మనల్ని మనం బాగా చేసుకుంటే ప్రపంచం అంతా బాగానే ఉంటుంది. మన కళ్ళు శుభ్రంగా ఉన్నాయనుకో అంత శుభ్రంగానే కనపడుతుంది. మన మనసు ఎప్పుడు పవిత్రమైందో ప్రపంచం అంతా కూడా అందంగా కనపడుతుంది ఇక్కడ. అందుకని మనము ఎవరు తోచినట్టు వాళ్ళు కాకుండా శాస్త్రయుక్తంగా దైవ ప్రకారంగా మంచిగా ధ్యానం చేసే వాళ్ళు ధ్యానం చేయండి, పూజలు చేసేటోళ్ళు పూజలు చేయండి. ఇంకా కళలు ఏవైనా వచ్చినా కానీ అవి అర్థం చేసుకొని కరెక్ట్గా నడిస్తే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురుదేవ, జై గురుదత్త.